హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను వర్క్ బ్లౌజ్ అనేది ఒకటి తీసుకున్నానండి. అయితే ఈ వర్క్ బ్లౌజ్ ఎక్కడ తీసుకున్నానో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వర్క్ బ్లౌజ్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. మీషోలో ఇది ఇప్పుడు కంప్యూటర్ వర్క్ వస్తుంది కదండి, అదనమాట. అయితే నేను ఫస్ట్ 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 టైం అనమాట నేను తీసుకోవటం ఇలాగా. నేను ఎప్పుడు ఇలా తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకుంటున్నాను తీసుకున్నాను. అయితే నేను ఇప్పుడు వర్క్ బ్లౌజ్ అనేది తీసుకుంటున్నాను కదండి, అది మీషోలో ఎలా వచ్చిద్దో ఏమో అనుకున్నాను. అనుకుని ఏం చేశానంటే, సరే నేను చీరల మీదకి ఒకటి మ్యాచింగ్ తీసుకుందాం అనుకున్నా. అనుకుని కూడా మళ్ళీ బ్లౌజ్ ఎలా వచ్చిద్దో ఏమో అని చెప్పి నేనేం చేశానంటే బ్లాక్ తీసుకుందాంలే, బ్లాక్ బ్లాక్ అయితే ఏ చీర మీదకైనా సెట్ అవుతుంది కదా అని చెప్పి బ్లాక్ తీసుకున్నానండి. నిజంగా అండి చాలా బాగుంది. మనం బయట వేసుకుంటే చాలా ఖర్చు అయింది ఇది. కానీ నాకు ఎంతలో వచ్చిందంటే ఇది రెండు వందల తొంభై రెండు రూపాయలకండి. రెండు వందల తొంభై రెండు రూపాయలకి వచ్చింది. ఏడు రూపాయలు తక్కువ మూడు వందలు అనమాట. అదే మనం బయట వేయించుకోవాలంటే ఏ రూపాయలు పదిహేను వందలు. మనం వేయించుకునే డిజైన్ బట్టి రేట్లు పెరుగుతూ ఉంటాయి. మనకి ఇంత తక్కువలో ఈ క్వాలిటీలో వచ్చిందంటే నేను చాలా బెటర్ అని అనుకుంటున్నాను. అదే నేను తీసుకున్నాక తీసుకున్నాక నేను షార్ట్లు కూడా మీకు షేర్ చేశానండి. అయితే నేను కుట్టి తీసుకుని మీ ఇంటికి వచ్చి మీషోలో నుంచి ఇంటికి వచ్చినాక బ్లౌజ్ చూసినాక ఇంత బాగా వచ్చిందా అని నాకు అనిపించిందండి. నేను ఇంత క్వాలిటీగా ఇంత బాగా వచ్చిందని నేను అస్సలు అనుకోలేదు. ఒకవేళ కంప్యూటర్ వర్క్ వేసినా కానీ క్లాత్ బాగోదు కావచ్చు, జల్లెడ జల్లెడగా ఉంటుంది, క్లాత్ బాగోదు కావచ్చు అని అనుకున్నా. కానీ ధైర్యంగా అయితే నేను బుక్ చేసుకున్నానండి మీషోలో. ఎలా చూద్దాము, ఒకటి చూస్తేనే కదా అది ఎలా ఉండిద్ది ఏంటిది అనేది మనకి అర్థమయ్యేది అని చెప్పి ఒకటైతే బుక్ చేసుకున్నాను. అది బ్లాక్. నిజంగా అండి బ్లౌజ్ పీస్ కూడా పాటూరు పట్టు అనమాట. పాటూరు పట్టు మనకి చాలా బాగుంది క్లాత్ కూడా. నాసురకం అయితే ఏం కాదండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇక అయినాక నేను తీసుకున్నాను. తీసుకొని ఇక బ్లౌజ్ అనేది కుట్టుకుంటున్నానండి. నా సొంతంగా నేను కుట్టుకుంటున్నాను. ఎలాగో నేను బ్లౌజులు కుట్టుకుంటాను కాబట్టి నేనే కుట్టుకుంటున్నాను. అయితే ఈ కంప్యూటర్ వర్క్ ఒకటనండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ కూడా ఒకసారి నేను వేయించుకున్నాను. అది పట్టు చీర మీదకి వేయించుకున్నాను. వేయించుకుంటే పట్టు చీర మీదకి వేయించుకున్నాక వాళ్ళు ఏమన్నారంటే బ్లౌజ్ మేము కుడతామన్నారు. నేను కుట్టుకుంటాను మేడం, నేను అంటే నేను మిషన్ కుట్టుకుంటాను, నేను మిషన్ కుడతాను, నేను కుట్టుకుంటాను మేడం అన్నాను. అంటే అది మగ్గం వర్క్ కమ్మా, మీకు మిషన్ కుట్టే వాళ్ళకైనా అది ఇబ్బంది అయింది, సూదులు ఇరిగిపోతాయి, మేమైతే నీట్గా కుట్టిస్తామని అన్నారు. అయితే బ్లౌజ్ ఎంత మేడం అని అడిగానండి. అడిగితే బ్లౌజ్ కుడితే ఐదు వందలు అన్నారండి. మగ్గం వర్క్ బ్లౌజ్ కుడితే ఐదు వందలు అన్నారు. అంటే నేను ఎందుకు అడిగానంటే రేటు కోసం అడిగాను అనమాట. అంటే రేటు ఎంత ఏందని చెప్పి కనుక్కుందామని అడిగాను. ఐదు వందలు అని చెప్పారు. సర్లే మేడం, నాకు ఒక నేను కట్ చేసుకొని కుట్టుకుంటాను, ఒకవేళ నాకు కుదరపోతే మీ దగ్గరికి తీసుకొస్తా మేడం అని చెప్పి వాళ్ళకి చెప్పేసి వచ్చానండి. చెప్పేసి వచ్చి నేను కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని మగ్గం వర్క్ కూడా నేనే కుట్టుకున్నాను. ఆ మగ్గం వర్క్ కూడా కుందన్స్ అవి వస్తాయి కదా, అడ్డం వస్తూ ఉంటాయి కదా, అప్పుడు మనం సూదిని కనుక కొంచెం వెనక్కి ముందు కనుక్కుంటా ఉంటే సరిపోయిద్దండి, అంత ఇబ్బంది ఏమి ఉండదు. మనకు కుట్టే దగ్గర మగ్గం వర్క్ ఏమి వెయ్యరు. మన కంప్యూటర్ వర్క్ అయినా కుట్టే వర్క్ అయినా ఏదైనా సరే మనకి కుట్టే మనకి కుట్లు పడే దగ్గర అనమాట ఏం రాదు. అది ఎంతవరకు వేయాలో అంతవరకు వేస్తారు. చేయి చుట్టూ అయినా నడువు అయినా ఎదరపాటు అయినా ఏదైనా ఎంతవరకు రావాలో అంతవరకే వేస్తారు. మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా ఏదైనా అలానే వేస్తారండి. కాకపోతే ఇక వాళ్ళు ఏంటంటే మేమే వేసాం కదా మేమే కుట్టిస్తాం అన్నట్టుగా అంటారనమాట. అలాగా నేను మగ్గం వర్క్ ఒకటి, ఇప్పుడు కంప్యూటర్ వర్క్ ఇది ఇది రెండోది అనమాట బ్లౌజ్ నేను కుట్టుకోవటం నా సొంతంగా. అయితే నేను మిషన్ నేర్చుకున్నప్పుడు అండి నాకు ఈ మగ్గం వర్కులు కానీ మరి కంప్యూటర్ వర్కులు కానీ ఇవన్నీ నాకు తెలియదు, ఎలా కుడతారో కూడా నాకు తెలియదు. మామూలు బ్లౌజ్ కూడా చాలా కష్టంగా నేర్చుకున్నాను. నేర్చుకొని అంటే కష్టం కాదులేండి, ఇష్టంగానే నేర్చుకున్నాను మిషన్ అనేది. అంటే నా మా ఇంట్లో నేను నా బ్లౌజులు నేనైనా కుట్టుకుంటే చాలే, బయట కుట్టపోయినా నాకు ఇబ్బంది లేదు. నా అంటే నా బట్టలు నేను కుట్టుకోగలుగుతా కదా. మళ్ళీ మా అమ్మాయి ఉంది, మా అమ్మాయికైనా నేను డ్రెస్సులు అయినా ఏదైనా మా ఇంట్లో నేను కుట్టుకోగలుగుతా కదా. అలా ఇష్టంగా మిషన్ అయితే పట్టుబట్టి మరీ నేర్చుకున్నానండి. పట్టు మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదండి. మనకు వచ్చిన పని మన పని మనం చేసుకోవడంలో తప్పేమీ లేదు. ఆ పని ఈ పని అని చూసుకుంటా కూర్చుంటే కదండి, ఏదో ఒకటి వచ్చిన పని చేసుకుంటే వెళ్ళిపోవటమే. అలానే ఇవాళ రోజున నేను బ్లౌ బ్లౌజులు కానీ మా అమ్మాయికి ఫ్రాకులు కానీ ఏ అయినా కుట్టగలుగుతున్నాను. కాకపోతే ఎక్కువ డిజైన్స్ అయితే రావండి. మామూలుగా బ్లౌ బ్లౌజులు కుడతాను, ఎక్కువ డిజైన్స్ రావు. పెడతాను, పెట్టుకుంటాను, పెడతాను కానీ మా అమ్మాయికి డిజైన్స్ అవి పెడతాను. కానీ వేరే వాళ్ళ కాటికి పెట్టాలంటే కొంచెం డ్రెస్సులు కాటికి పెట్టాలంటే కొంచెం నాకు ఇబ్బంది. మా అమ్మాయికి డ్రెస్సులకు నెక్కులు అవి కూడా అండి నేను చిన్న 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 డిజైన్స్ అన్ని నేను ట్రై చేస్తూ ఉంటాను. చాలా బాగా వస్తాయండి, చక్కగా తనకు అద్దినట్టు వస్తాయి అనమాట. డ్రెస్సులు కానీ నెక్కులు కానీ చాలా బాగా వస్తాయి. అలాగా మా అమ్మ మీద ప్రయోగాలు చేస్తూ ఉంటాను. డ్రెస్సులు అయితే మీ అందరికీ చాలాసార్లు చెప్పాను నేను. నేను బ్లౌజులు ఒక్కటే నేర్చుకున్నానండి. బ్లౌజులు కటింగ్ కూడా ఎక్కువ నేర్పలేదు. వాళ్ళని చూసి అక్కడ కట్ చేసి కట్ చేసే విధాయకం ఎలా కట్ చేస్తున్నారు ఏంటిదని కుట్టడానికి వెళ్ళి నేను నేర్చుకోవడానికి వెళ్ళి బ్లౌజులు కుట్టడానికి వెళ్ళి అక్కడ విధాయకం నేర్చుకున్నాను అనమాట. అలా నేర్చుకున్న కటింగ్ అనమాట ఇప్పుడు నాది. అంటే కొన్ని డౌట్లు కూడా నేను అడిగేదాన్ని. వాళ్ళు కటింగ్ చేసేటప్పుడు నేను చూసి కూడా ఇలా కట్ చేస్తే ఏమైంది, అలా కట్ చేస్తే ఏమైంది అని చెప్పి కూడా నేను అడిగేదాన్ని. అలాగా నాకు ఒక క్లాత్ అనేది కట్ చేసి ఇచ్చి ఇంటికాడ కట్ చేస్తా ఉండు నీకు అర్థమైంది అని చెప్పి అనేవాళ్ళు. వాళ్ళ దగ్గరుండి నేర్పిన దానికనండి మనంతరకు మనం నేర్చుకుంటే చాలా తేడా ఉండిద్ది. అలాగా నేను జాకెట్లు మిషన్ ఒక నెల రోజులు నేర్చుకున్నానండి. నెల రోజులు వాళ్ళ దగ్గర నేర్చుకొని కుట్టడం వచ్చినాక మళ్ళీ వాళ్ళు నేర్పిన దగ్గర నేర్పిన వాళ్ళ దగ్గరికి నేను బ్లౌజులు కుట్టడానికి వెళ్ళాను. బ్లౌజులు వాళ్ళకి ఎంత తీసుకుంటున్నారో దానిలో సగం మనకి ఇచ్చేవాళ్ళు అనమాట. బ్లౌజ్ ఇప్పుడు సుమారు వంద రూపాయలు తీసుకుంటున్నారండి. కుట్టి మనం చేతి పని చేసి ఉక్సులన్నీ వేసినాక వంద రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు. తీసుకుంటే ఇప్పుడు మనం కుడుతున్నాం కాబట్టి బ్లౌజు వందలో మనకి యాభై ఇస్తారనమాట. యాభై రూపాయలు మనకి ఇస్తారు, యాభై రూపాయలు వాళ్ళు ఉంచుకుంటారు. అలాగా అలా కుట్టానండి జాకెట్లు కూడా. నేను షాపుల్లోకి వెళ్ళి జాకెట్లు కూడా అలా కుట్టాను అనమాట. అలా కుట్టే నేను ఇలా నేర్చుకున్నాను మిషన్ అనేది. ఇక అలాగా నేను డ్రెస్సులు అనేది డ్రెస్సులు అనేది అసలు నేర్చుకోలేదు. మళ్ళీ పంజాబ్ డ్రెస్సులు ఉంటాయి చూసారండి, పైన టాపులు పైన టాపులు అయితే కటింగ్ అస్సలు రాదు నాకు. మళ్ళీ కుట్టడం నేర్చుకున్నాను. పై టాపులు వాళ్ళు కట్ చేసి ఇచ్చేవాళ్ళు. కట్ చేసి టక్స్ ఉంటాయి కదండి, టక్స్ ఎలా మలవాలి ఎలా పెట్టాలి అనేది వాళ్ళు నేర్పారు. కానీ డ్రెస్ కటింగ్ చెప్పలేదు వాళ్ళు, డ్రెస్ కటింగ్ చెప్పలేదు, నేను నేర్చుకోలేదు. ఇక ఇక అయినాక ఆ డ్రెస్సులు అనేది ఎలా కట్ చేయాలి ఏంటిది అనేది యూట్యూబ్లో చూసి నేను మా అమ్మాయికి ట్రై చేస్తూ ఉంటాను. మా అమ్మాయికి చక్కగా సెట్ అయిపోతాయండి. వంట తీసుకుంటాను, లేకపోతే డ్రెస్ అది తీసుకుంటాను. తీసుకొని ఎలా కట్ చేయాలి ఎలా పెట్టాలి అన్నీ మనకు తెలిసి తెలుస్తుంది కదా. కటింగ్ అనేది బ్లౌజ్ కటింగ్ వచ్చింది కాబట్టి ఎలా కట్ చేయాలి ఏంటిది మనకు అర్థమైపోయింది కాబట్టి మా అమ్మాయికి అలా కుడతా ఉంటాను. అలా కొట్టి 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 మా అమ్మాయికి డ్రెస్సులు కూడా సెట్ అయిపోయినాయి. డ్రెస్సులు కూడా చక్కగా కుడుతున్నానండి. పైన టాపులు కానీ లాంగ్ ఫ్రాకులు కానీ మా అమ్మాయికి చక్కగా కుట్టుకోగలుగుతున్నాను, కుడుతున్నాను, చక్కగా వేసుకుంటుంది. ఇక వచ్చేసి ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కూడా అలానే నేను కుట్టుకుంటున్నాను అనమాట. నిదానంగా చిన్నగా చూసుకుంటా కుట్టుకున్నానండి. అంటే భుజాల దగ్గర అలా జారకుండా ఎలా కుడితే ఎలా ఉండిద్ది ఏంటిది అనేది నేను బ్లౌజ్ అనేది చూసుకుంటా కొలత పెట్టుకుంటా కుట్టుకున్నాను. బ్లౌజ్ కనుక మనం కుట్టినాక బ్లౌజులు గోడలు జారిపోయి భుజాలు జారిపోయినాయి అనుకోండి, అస్సలు సెట్ కాదు. బ్లౌజ్ అనేది నీట్గా ఉండదు, సెట్ కూడా కాదు. మళ్ళీ ఎంత ఖర్చు పెట్టుకున్నా అంటే నేను ఇంత ఖర్చు పెట్టంటే బ్లౌజ్ కొనుక్కున్నాను కదండి, కొనుక్కున్నాను, లైనింగ్ వేసాను, ఇదంతా అయిపోయినాక బ్లౌజ్ సెట్ కాకపోతే మళ్ళీ ఇబ్బంది అయిద్ది, మళ్ళీ నాకే బాధ వేసిద్ది కదా అన్న ఆలోచనతో నిదానంగా కుట్టుకున్నాను అనమాట. బ్లౌజ్ అనేది చాలా చక్కగా సెట్ అయిందండి. బ్లౌజ్ అనేది చాలా బాగా కుదిరింది కూడా. బ్లౌజ్ ఎలా వచ్చిద్దో ఏమో అనుకున్నా, ఇది కంప్యూటర్ వర్క్ కదా, ఇప్పుడే ఫస్ట్ టైం కుడుతున్నాను, ఎలా ఉండిద్దో ఏమో అని నేను కొంచెం టెన్షన్ పడ్డాను. కానీ బ్లౌజ్ అయితే చక్కగా నీట్గా వచ్చింది అద్దినట్టు. కాకుంటే నేను ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపెడతానండి బ్లౌజ్ ఎలా వచ్చింది, నేను వేసుకుంటే బ్లౌజ్ ఎలా ఉంది, నాకు ఎలా ఉంది, ఏంటిది, సెట్ అయిందా లేదా అనేది మీరే చెప్తారు నా వీడియోలో. ఇక అదండి, నేను ఈ వీడియోలో అనేది బ్లౌజ్ కుట్టడం ఒక్కటే చూపెడుతున్నాను. ఇక తర్వాత వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ నేను బ్లౌజ్ వేసుకొని అమ్మవారి గుడి కాడికి వెళ్తా కూడా మొక్కుబడండి అని చెప్పి నేను ఒక వీడియో కూడా మీతో షేర్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇప్పుడు వచ్చేసి కంప్యూటర్ వర్క్ వెనకమాల నెక్ ఉంటుంది కదండి, మన పెద్ద టాస్క్ అదేనమాట. వెనకాల నెక్కే పెద్ద టాస్క్ బ్లౌజ్కి. కంప్యూటర్ వర్క్ అయినా మళ్ళీ మగ్గం వర్క్ అయినా వెనకాల బ్లౌజ్ అనేది డిజైన్ ఎలా ఉంటే అలానే సూది కూడా మిషన్ మీద తిప్పాలన్నమాట. మిషన్ మీద తిప్పాలి, సూది జాగ్రత్తగా చూసుకోవాలి. చేతుల దగ్గర అయినా ఎదర పార్ట్ అయినా ఏదైనా సరే మన టాస్క్ అదేనమాట. కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా టాస్క్ పెద్ద టాస్క్ అదే బ్లౌజులు. మళ్ళీ తర్వాత అంతా అయిపోయినాక ఇక చేతులు మనం అటు ఇటు చేతులు వేసుకొని బ్లౌజులు నడుము పట్టి ఇలా అన్నీ వేసుకోవటం అది వేరండి. ఒక నెక్కు చేతులు ముందర ఎదరపాటు అది సెట్ అయిందా లేదా అని చూసుకోవటమే పెద్ద టాస్క్, చాలా ఇబ్బంది అయింది. చాలా జాగ్రత్తగా చూసుకుంటా కుట్టుకున్నానండి నేనైతే. జాకెట్ కొంచెం కూడా పాడవకుండా జాగ్రత్తగా కుట్టుకున్నాను. బ్లౌజ్ అంతా అయిపోయినాక ఎలా ఉందో ఒకసారి మీకు చూపెడతా, వెనక పాటు ఎలా ఉందో చూపెడతాను. ఏ బ్లౌజ్ అంతా కుట్టినాక నిజంగా అండి నాకు ఎంత కష్టపడ్డాను బ్లౌజ్ కోసం, అంత హాయిగా అనిపించింది. బ్లౌజ్ని చూసినాక నాకు కష్టం అంత ఎడిపోయిందో తెలియదు. ఎందుకంటే పొద్దున పొద్దున్నే పని అంతా అయినాక కట్ చేసుకొని నిదానంగా బ్లౌజ్ అనేది కుట్టుకున్నాను. మీకు ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా చూపెడుతున్నాను కండి, నాకు ఒక రోజు టైం పట్టింది బ్లౌజ్ చూసుకుంటా జాగ్రత్తగా కుట్టుకోవడానికి. నేను కంప్యూటర్ వర్క్ ఫస్ట్ టైం కుడుతున్నాను అనమాట ఈ బ్లౌజు, అందుకని చూసుకుంటా జాగ్రత్తగా కుట్టుకున్నాను. బ్లౌజ్ కూడా చక్కగా సెట్ అయింది, చాలా బాగా వచ్చింది. ఇక్కడ వీడియో తీసేది మా అమ్మాయి అండి, మా అమ్మాయి వీడియో తీస్తుంది, నాకు ఇక్కడ హెల్ప్ చేస్తుంది అనమాట. బ్లౌజ్ నడుము పట్టి బాగా వచ్చిందా లేదా అని చూస్తున్నాను అనమాట. సెట్ అయింది. ఇక అదండి, వీడియో నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. బ్లౌజ్ వేసుకొని ఎలా ఉందో ఏంటో.